నమస్కారం, నా పేరు నరేంద్రనాథ్. ఈరోజు ఖానాపూర్ శివార్లోని 110 ఎకరాల్లో జిల్లా యువజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలోని గ్రీన్ ఫీల్డ్ స్టేడియంకి రచన రావడం జరిగింది. ఒకసారి చూద్దాం లోపల ఎలా ఉందో గ్రీన్ ఫీల్డ్ స్టేడియం. ఒకసారి మన ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ఇంత మంచి స్టేడియం ఖానాపూర్లో. ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉందో అక్కడ మన గ్రీన్ ఫీల్డ్ స్టేడియాన్ని చూద్దాం. ఒకసారి రండి. ఇది ఇండోర్ స్టేడియం. ఇది ఒకసారి చూడండి ఇండోర్ స్టేడియం. ఇది తెలంగాణ క్రీడా ప్రాంగణం. ఇది ఈ జిల్లా యువజన మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలోని గ్రీన్ఫీల్డ్ స్టేడియం పెవిలియన్ బిల్డింగ్. ఇదే మన గ్రీన్ఫీల్డ్ స్టేడియము. మన ఖానాపూర్ సంబంధించి క్రీడా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ఫీల్డ్ స్టేడియం. అందుకే పచ్చగా ఉన్నది ఇక్కడ చూడండి. ఇక్కడనే మనము స్టేడియం కానీ గ్రౌండ్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇక్కడ మరి ఎలాంటి గేమ్స్ ఆడించబోతున్నారో చూద్దాం. ఇప్పటివరకు అయితే ఎలాంటి గేమ్స్ అయితే పెట్టలేదు. గ్రీన్ఫీల్డ్ స్టేడియం ఇదే. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఇక్కడ చూస్తే ఇదంతా పచ్చగా ఉంది. ఇది గ్రీన్ఫీల్డ్ స్టేడియం.